సరిపోదా శనివారం అన్నారు కదండి, మాకు సరిపోయిందండి.
ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా చాలా కూతురు రాంపడుతున్నా.
నాకైతే అబో యావరేజ్ అని నాకు
ఎస్జే సూర్య గారి పర్ఫార్మెన్స్ అండ్ మన న్యాచురల్ స్టార్ గారి పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం మతిపోయిందని చెప్పుకోవచ్చు.
ఇది అదుర్స్ అన్న, నిజంగా నాని యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది.
యాక్షన్ లో కూడా కొంచెం కామెడీ క్రియేట్ చేశాడు అనమాట.
ఎస్జే సూర్య గారి రోల్ ఉంటుంది అమ్మ వేరే లెవెల్ అనిపిస్తుంది. తన యాక్షన్ డెలివరీ కానీ తన యాక్టింగ్ అయితే అసలు కమల్ హాసన్ లాగా ఉందన్న. నాకైతే నిజంగా సినిమా అయితే ఓవరాల్ ఒక మంచి సినిమా బాబా, మంచి స్టోరీ ఉంది, మంచి కంటెంట్ ఉంది.
సినిమా మాత్రం దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు మన ఎస్జే సూర్య గారి పర్ఫార్మెన్స్ అండ్ మన న్యాచురల్ స్టార్ గారి పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం మతిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే నాన్నగారిని టైర్ 2 హీరో అంటారు కదా, దీని నుంచి టైర్ 1 హీరోలకు అడుగు పెట్టేసి చెప్పుకోవచ్చు అన్న. అంత బాగుంది స్టోరీ కావచ్చు. అండ్ బీజిఎం అన్న, మన జేమ్స్ గారు మాత్రం చాలా అంటే చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారన్న. బీజిఎం మాత్రం చాలా బాగా కొట్టారని చెప్పుకోవచ్చు. అండ్ ప్రియాంక అరుల్, ప్రియాంక మోహన్ ఆమె పర్ఫార్మెన్స్ మనం ఇంతకుముందు గ్యాంగ్స్ అదే చూసాం గ్యాంగ్స్టర్లో, నానీస్ గ్యాంగ్ లీడర్లో. సో దీంట్లో ఇంకా బాగా చేసిందని చెప్పుకోవచ్చు అన్న. సో మంచి స్టోరీ తోటి వచ్చారని చెప్పుకోవచ్చు. కొత్త కాన్సెప్ట్ అన్న, వారం మొత్తం వచ్చిన కోపాన్ని ఒకటే రోజు చూస్తే ఆ బాక్స్ ఆఫీస్కి దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. సో మేబీ 2 డేస్లో 100 కోట్ల క్లబ్లో చేరే అవకాశాలు ఉంది. సో ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూశాను.
సినిమాలో అందరితో చంపేసింది ప్రియాంక, చాలా బాగా అనిపించింది నిజంగా. ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా చాలా కూతురు రాంపడుతున్నా. ఆ డైలాగ్ డెలివరీ కానీ, అంటే హీరోని మిస్ అవుతా అంటే హీరోని ఇష్టపడతా హీరో, ఆ హీరోని మిస్ అవుతా, అరే ఎక్కడ మిస్ ఎక్కడ మిస్ అంటే లాస్ట్ హీరోయిన్ ప్రియాంక దగ్గర వస్తుంది అనమాట. అది చాలా పంపుతుంది, హీరోయిన్ వాళ్ళ మమ్మీ అనుకోతుంది. అది చాలా ఎమోషన్ కానీ అంటే మన కేజీఎఫ్లో తందారి నానే అన్నట్లు ఫీలింగ్ అనమాట. ఆ బ్యారెన్ మ్యూజిక్ కానీ ఫస్ట్ సెకండ్ హాఫ్ వచ్చి ఆ ఎలివేషన్ కానీ చాలా బాగా సినిమాకి అయితే అబ్బా వేరే సాయి కుమార్ డైలాగ్ ఉంటాయి భయ్యా, కూతురు అబ్బో అమ్మ అయ్యా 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 ఎస్జే సూర్య భయ్యా విలనా హీరోనా అర్థమైంది కాలేదు, చుమ్మి పాడేశారు భయ్యా. నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. పప్పులు వేస్తాం కారం నేను చూసా సరిపోదా శనివారం.
నాకైతే అబో యావరేజ్ అని నాకు అనిపించింది. మరీ అంత ఎక్సలెంట్ కాదు, అంత నేను ఎక్స్ట్రాడినరీ అని నేను చెప్పను, కానీ బాగానే ఉంది. బట్ నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే బ్రో, ఒకటి మనకు స్టోరీ లైన్ అయితే బాగానే ఉంది, మీకు ట్రైలర్లోనే తెలిసే ఉంటుంది అనమాట. అంటే ఉండే కోపాన్ని అంతా అణుచుకొని శనివారం రోజున కానీ ఆ కోపం కానీ కంటిన్యూ అయితే అది నిజమైన కోపం, అప్పుడు రివెంజ్ తీర్చుకుంటాడు, అప్పుడు ఇంకా కొడతాడు అనమాట, కోపాన్ని తీర్చుకుంటాడు. సో స్టోరీ లైన్ బాగానే ఉంది కానీ స్క్రీన్ ప్లే కావచ్చు, మనకు కొంచెం మనకు ప్రిడిక్టబుల్ స్క్రీన్ ప్లే అనమాట. అంత ఎక్సైట్ కలిగించే సీన్స్ ఏం లేవు, మనకు గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్ చాలా తక్కువగా ఉన్నాయన్నమాట.
సరిపోదా శనివారం అన్నారు కదండి, మాకు సరిపోయిందండి. ఎందుకంటే ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర 6 రోజులు కలిపి ఏడో రోజు ఒకేసారి చూపించుతాడు నాని అయితే. మామూలుగా కాదు, ఓవర్ మాస్ అనమాట. అంటే అందరూ దసరాకి దానికి కంప్లీట్ దానికి దీనికి కంప్లీట్ అయితే ఏమి లేదు. ఇందులో ఇంకా బాగా డైరెక్టర్ గారు నేషనల్ స్టార్ నానిని తీసేసి ఒక మాస్ స్టార్ నాని చేయొద్దు అనుకుంటారు ఒక డైరెక్టర్ గారు అయితే ఆ టైప్లో లాక్కెళ్ళారు. బాగుంది, నైస్ సినిమా సార్, బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి.
అన్న డైరెక్షన్ ఎట్లా ఉంది సినిమా?
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
మీరు ఇందాక కామెంట్ చేశారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ సినిమా ఎక్కువ మంది చూస్తారని చెప్పి, ఎందుకంటే
టవల్ అన్న పీకే ఫ్యాన్స్ అక్కడ ఉన్నారు కదా పీకే గారు, ఆ టవల్ ఉంది కదా, దాని రెడ్ టవల్ గట్టిగా వాడారు. సో దానికోసం అయితే అందరూ చూస్తాం. నేనైతే పక్క డైరెక్ట్ ఫ్యాన్, పీకే గారి ఫ్యాన్. సో నేను పీకే గారి ఫ్యాన్ ద్వారానే వచ్చాను, నాయన సినిమా చూసాను.
పవన్ కళ్యాణ్ గారి రిఫరెన్స్
అలా ఏమి లేదు అన్న. అక్కడ ఆంధ్రాలో ఎలా అయితే క్లీన్ స్వీప్ అయ్యారో సినిమా చూసినప్పుడు మనం కూడా అందరూ పోతాం అంతే.
అన్న ఎట్లా ఉంది అన్న సినిమా?
సినిమా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది.
ఎలా ఉంది Nani యాక్టింగ్? ఎట్లా ఉంది అన్న?
సరిపోదా శనివారం Excellent, natural.
సూర్య
సూర్య ఇంకా ఎక్స్ట్రాడినరీ.
ఫ్యామిలీ ఆడియన్స్ కి, లవర్స్ కి, నాన్న నేను బాగా ఇష్టపడేటోళ్ళకి బాగా నచ్చుతుంది.
ఆత్రేయ గారు డైరెక్టర్ గారు మీకు యాక్సెప్ట్ అయ్యా, ఎందుకంటే ఆ శనివారం మాత్రమే కొట్టడం అనేది చాలా కొత్తగా అనిపించింది. స్టోరీ పరంగా చూసుకుంటే మనకి చాలా కొత్తగా, అంటే ఆ ఎలిమెంట్ సీన్స్ కానీ, ఒక సీక్వెన్స్ కానీ, ఆ మాస్ సీన్స్ కానీ, ఆ సస్పెన్స్, ఆ మొత్తం వేరే లెవెల్ అనిపిస్తుంది. కంబ్యాక్ అంటే దసరా తర్వాత కంబ్యాక్ నాని న్యాచురల్ స్టార్ అనుకోవచ్చు. Mass Nani, mass elements, natural star Nani గారు న్యాచురల్ గా కనిపించే దీంట్లో మనకి మాస్ ఓవర్ మాస్ ఉన్నట్టు కూడా చూపిస్తారు మనకి. న్యాచురల్ స్టార్ నాని గారు ఓవర్ మాస్ లెక్కలో చూపిస్తారు. మొత్తం గూస్ బాంబ్స్ వస్తాయి. మొత్తం సినిమా చూస్తే మీకు గూస్ బాంబ్స్.
మొత్తం అవుట్ అండ్ అవుట్ చాలా బాగుంది సినిమా.
అంటే నాని గారికి అండ్ ఎస్జే సూర్య గారికి మధ్య సీన్స్ కామెడీ టైమింగ్ కూడా నెక్స్ట్ లెవెల్.
నాని గారికి ఎస్జే సూర్య గారికి అంటే ఇద్దరిది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాక్టింగ్ అన్న. ఈయన క్యారెక్టర్కి ఈయన న్యాయం చేశారు, ఆయన క్యారెక్టర్కి ఆయన న్యాయం చేశారు.
Same time villainism, comedy timing.
Villainism అంటే ఎస్జే సూర్య గారు ఒక విలనిజంలో ఒక కొత్త ట్రెండ్ తీసుకొస్తారన్న ఖచ్చితంగా. ఇది మాత్రం మార్క్ my words, విలనిజంలో కొత్త ట్రెండ్ తీసుకొస్తాడు.
మస్తు ఉన్నది భయ్యా, కిర్రాక్ మూవీ మస్తు పడ్డది. ఏం లేవు మైనస్ అయితే ఏం లేవు, మస్తు ఉన్నది, ఖతర్నాక్, చాలా బాగా అనిపించింది. వండర్ఫుల్ మూవీ సరిపోదా శనివారం. ట్రోలర్ చూడాలి, ఫ్యాన్ చూడాలి, ఎమోషన్ అయితే కట్టి పడేస్తాడు, ఖతర్నాక్ అనిపించింది, చాలా బాగుంది.
వెళ్ళేటప్పుడు నాని ఫ్యాన్గా వెళ్ళాను, వచ్చేటప్పుడు అసలు ఎస్జే సూర్య ఫ్యాన్గా వచ్చాను నమ్మండి. ఎందుకంటే నాని మనకు ఆల్రెడీ తెలుసు, అతని యాక్టింగ్ వేరే లెవెల్ ఉంటుంది.
ఆయన సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న నిజంగా.
పోటీ పోటీగా చేశారు, ఇద్దరు బాగానే చేశారు. కానీ నాకేంటంటే ఎస్జే సూర్య యాక్టింగ్ బాగా నచ్చింది. వెళ్ళేటప్పుడు నాని ఫ్యాన్గా వెళ్ళాను, వచ్చేటప్పుడు ఎస్జే సూర్య ఫ్యాన్కి వెళ్తున్నాను.
ఖచ్చితంగా దసరా మూవీకి సండే వరకు బ్లాక్ ఈ కలెక్షన్ దాటిపోద్ది భయ్య. దసరా మూవీ కలెక్షన్ దాటి నెగిటివ్ అంటే ఏం లేదు. స్టార్టింగ్ చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ ల్యాగ్ ఉంది అది అనుకుంటారు, కానీ లాస్ట్ క్లైమాక్స్లో కూడా ఆ మదర్ సెంటిమెంట్తో తీసుకొచ్చారు. అంటే వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ సిస్టర్ క్యారెక్టర్ కానీ ప్రతి క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. అండ్ ఇందులో ఒక్క క్యారెక్టర్ కూడా హే ఇది అనవసరమైన క్యారెక్టర్, ఇది ఎక్కువైంది, ఇది లేదు, ఇది తక్కువైంది అంటానికి ఏం లేదు. ఖచ్చితంగా ప్రతిదీ ఒక సినిమాలో ఎన్ని ఉండాలో అన్ని సినిమాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. నెగిటివ్ అని చెప్పుకోవడానికి ఒక్క పాయింట్ కూడా లేదు నాకైతే.
సరిపోదా శనివారం టైటిల్ ఎట్లా పెట్టిరో కానీ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. నాకైతే సినిమా చూస్తున్నా మాత్రం సరిపోలేదు, ఇంకా చూడాలనిపిస్తుంది. సరిపోలేదు నాకైతే, ఇంకా సరిపోలేదు సినిమా, ఇంకా చూడాలనిపిస్తుంది. అంత బాగుంది సినిమా మాత్రం, ఇచ్చి పడేసిండు. ఏం చేసినా యాక్టింగ్, సూర్యన యాక్టింగ్ మాత్రం ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మన నాన్న యాక్టింగ్ మాత్రం చింపేసిండు. అంటే ఏ సినిమా చూసినా కూడా నాన్న కొత్తగా చూస్తాం, ఒక డిఫరెంట్గా చూస్తాం, అంటే కొత్తగా ఒక కొత్త యాంగిల్ చూస్తాం. అంటే నాన్న తీసుకో, ఒక ఈగ తీసుకోండి, ఒక దసరా తీసుకోండి, అలా ఒక డిఫరెంట్ అంటే మళ్ళీ చూడాలి సినిమా అనిపిస్తుంది. ఒక స్టోరీ అలా ఉంటుంది, ఈగలో ఒక స్టోరీ అలాగా, దసరాలో ఒక స్టోరీ అలాగా. ఒక సరిపోయిన శనివారంలో స్టోరీ కూడా ఇచ్చి పడేసిండు. అసలు నాన్న కెరియర్లో మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే సూర్య గారి యాక్టింగ్ చూస్తుంటే మాత్రం బా మైండ్ బ్లో అయిపోయింది. సూర్య గారి యాక్టింగ్ చూస్తుంటారు, ఏమన్నా ఒక డైరెక్షన్ చేయడం అనేది మామూలు మాట కాదు, ఒక విలన్ యాక్టింగ్ చేయడం మామూలు మాట కాదు. ముందుగా హ్యాట్సప్ చెప్పాలి నాకు, సూర్యన నిజంగా సూపర్ చేసినాం అని యాక్టింగ్ మాత్రం నాన్న కంటే నువ్వు అంటే ఆయన కూడా బాగా చేసిండు, ఆయనతో పోటీ పడి చేసారు మీరు యాక్టింగ్. సూర్యన్న సూపర్ చేసినావు. అంటే ఇక్కడ తమిళ నుంచి ఒక డైరెక్టర్ ఉండి ఒక తెలుగులో కూడా నటించడం అంటే మామూలు మాట కాదు. ఇక్కడ కూడా పేరు సంపాదించుకుని ఆయన చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ ఖుషి సినిమా తీసిన ఆయన బ్లాక్ బస్టర్ కొట్టి ఒక పెద్ద డైరెక్టర్ అనిపించుకుండు. ఆయన ఎంత డైరెక్టర్ ఎట్లా అనిపించుకున్నా విలనిజం యాక్టర్ కూడా అంత పేరు సంపాదించుకుని ఆయన సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. హీరోయిన్ మాత్రం ఏం చేసిండు. కానీ అలా ఒకటి ఏంటంటే సాంగ్స్ లేవు అందులో, అదొకటే సాంగ్ లేదు. అంటే సాంగ్ లేకపోవడం కారణం ఏంటంటే ఈ సినిమా అలా ఉంటుంది సరిపోదా శనివారం, ఆ కథ తగ్గట్టు ఆ స్టోరీ అలా వెళ్ళిపోతుంది కాబట్టి నీకు సాంగ్ పెట్టలే ఎక్కడ కూడా. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది. అంటే నీకు ఎక్కడ బోరింగ్ లేదు, ఏం లేదు, ఇచ్చి పడేసిండు. ఈ వచ్చిన సినిమా మాత్రం ఈ సినిమానే దసరాకు వచ్చినట్టే దీపావళికి వచ్చిన మాత్రం ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పటికైనా ఏముంది, సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. సినిమా మాత్రం చాలా బాగుంది, ఎక్కడ బోరింగ్ లేదు. Super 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 blockbuster.